గత ప్రభుత్వంలో చెత్త తరలింపు పేరుతో వైసీపీ నేతలు భారీ అవినీతికి పాల్పడ్డారని మండిపడ్డారు అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్. మీ ఇంటి దగ్గరకు మీ ఎమ్మెల్యే కార్యక్రమంలో భాగంగా ఆయన అనంతపురం జిల్లా నారాయణపురం పంచాయతీ స్టాలిన్ నగర్లో పర్యటించారు. ముందుగా నారాయణపురం పంచాయతీలో యాభై లక్షల రూపాయలతో నిర్మించిన సీసీ రోడ్లు ప్రారంభించారు. అనంతరం ఐదు కోట్ల వ్యయంతో నిర్మిస్తున్న బ్రిడ్జి నిర్మాణ పనులు స్థానిక నాయకులతో కలిసి పరిశీలించారు. ఆ తర్వాత ఇంటింటికి వెళ్లి ప్రజా సమస్యల్ని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా గత జగన్ పాలనపై విమర్శలు గుప్పించారు. గత ప్రభుత్వంలో పంచాయతీలు తీవ్ర నిర్లక్ష్యానికి గురయ్యాయని ఎమ్మెల్యే ఫైర్ అయ్యారు.
రూరల్ మండలానికి దాదాపు మూడు కోట్ల రూపాయలతో సిమెంట్ రోడ్లు శాంక్షన్ చేయడం జరిగింది. ఆల్మోస్ట్ ఆల్ అన్ని కంప్లీట్ అయిపోయినాయి. రేపటి నుంచి అన్ని ఒక్కొక్కటి ఒక్కొక్క రోడ్డు ఓపెనింగ్ చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఫస్ట్ అనంతపురం జిల్లాలోనే మా రోడ్డు ఓపెనింగ్ చేయడం జరిగిందని చెప్పేసి గర్వంగా తెలియజేసుకుంటున్నాను. ఇవే కాకుండా ఎన్ఆర్జీఎస్ కింద డ్రైన్స్ జరుగుతున్నాయి. దాదాపు పది కోట్ల రూపాయలతో అనంతపురం రూరల్ మండలంలో మా నాలుగు పంచాయతీల్లో అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. కేవలం మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఇంతకుముందు ఏవైతే పంచాయతీలన్నీ నిర్వీర్యం చేస్తున్నారు, మా ముఖ్యమంత్రి వర్యులు ఛార్జ్ తీసుకున్న తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఆధ్వర్యంలో దాదాపు పది కోట్ల రూపాయలు ఎన్ఆర్జీఎస్ వర్క్స్ అయితే ఏమి, తర్వాత మా స్టేట్ ఫండ్స్ అయితే ఏమి మొత్తం రిలీజ్ చేయడం జరిగింది. దానిలో మొట్టమొదటిసారిగా యాభై లక్షల రూపాయలతో నారాయణపురం గ్రామ పంచాయతీలో సీసీ రోడ్లు ఓపెనింగ్ చేయడం జరిగింది. అలాగే డ్రైన్స్ జరుగుతూ ఉన్నాయి. అలాగే ఇంకా లో నాలుగున్నర కోట్లతో తార్ రోడ్ వర్క్ జరుగుతూ ఉంది. ఇక్కడ ఐదు కోట్ల రూపాయలతో మూడు నెలల కిందట ఒక బ్రిడ్జి ఓపెనింగ్ చేయడం జరిగింది. అది కానీ ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ కంప్లీట్ అయిపోయింది.